హాయ్ అండి, ఇది మన ఉజ్జయినిలోని మహాకాళి అమ్మవారి శక్తిపీఠం ఉంది కదా, మహాకాళి ఉజ్జయిని, ఉజ్జయిని మహాకాళి శక్తిపీఠం. ఆ దేవస్థానంలో ఉన్నాం. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుందాం రండి. చూడండి, అమ్మవారి మహాశక్తిపీఠం ఉజ్జయిని. ఇక్కడ వీడియో తీయనీయట్లేదు, అందువల్ల నాకు సరిగా తీయడానికి రాలేదు. వాళ్ళు ఫోన్ చూడంగానే లాగేసుకుంటున్నారు. అందువల్ల మీకు చూపించాలనే ఒక ఇంటెన్షన్తో మీకోసం నేను ఆ కొద్దిగా ట్రై చేశాను. అమ్మవారి శక్తిపీఠం ఇది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం. ఇది మన ఉజ్జయిని నగరంలో మహాకాళేశ్వర దేవస్థానానికి 3 కిలోమీటర్స్ లోపే ఉంది డిస్టెన్స్. మహాకాళేశ్వర దర్శనం చేసుకున్నాక ప్రతి ఒక్కళ్ళు ఈ ఉజ్జయినిలోని మహాకాళి అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకోండి. ఉజ్జయినిలో మనం ఈ అమ్మవారిని హరసిద్ధి మాతగా పిలుస్తారు. హరసిద్ధి మాత దర్శనం చాలా శ్రేయస్కరం. ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని దర్శించుకోవాలి, తప్పకుండా చూడండి. ఇది అమ్మవారి జ్యోతి ప్రజ్వలన అన్నమాట. ఇక్కడ సాయంత్రం పూట ఈ రెండు జ్యోతులను వెలిగిస్తారు, ఈ రెండు జ్యోతి స్తంభాలను వెలిగిస్తారు. ఇది తప్పకుండా చూడండి. సాయంత్రం పూట ఎవరైనా వెళ్తే ఇది మాత్రం మిస్ అవ్వద్దు, చూడడానికి చాలా బాగుంటుంది.